ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని సందువారిపాలెంలో రిటైర్డ్ టీచర్, ఎంతోమంది విద్యార్థులకు దారి చూపి విద్య నేర్పించిన స్కూల్ అసిస్టెంట్ టీచర్ సందు వెంకటయ్య మాస్టర్ ఇటీవల కారణంలో తీర్థయాత్రలకువెళ్లి అనారోగ్యానికి గురై అనూహ్యంగా మృతి చెందడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య మరియు దర్శి నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు గరికపాటి వెంకట్ సోదరుడు గరికపాటి గోపి ఇరువురు టీచర్ వెంకటయ్య పార్థివ దేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వెంకటయ్యకి వారి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. అనంతరం వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.